తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం అయితే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగింది. ముప్పై నిమిషాల్లో ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అనమాట. ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది, ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఆల్రెడీ డబ్బులు పంపిణీకి విడుదలకి మనకి మనకి సీఎం రేవంత్ రెడ్డి గారు సంతకం కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. నేను నిన్ననే చెప్పాను, ఇంకొక ఇరవై నిమిషాల్లో ముప్పై నిమిషాల్లో మీ ఖాతాలో డబ్బులు పడుతున్నాయని చెప్పేసి చాలామందికి చెప్పాను. చాలామంది కూడా చెక్ చేసుకుంటూనే ఉన్నారు, చెక్ చేసుకున్నారు కూడా చాలామంది. అన్న కొంతమందికి డబ్బులు వచ్చాయని చెప్పి కూడా కామెంట్ కూడా పెట్టడం అయితే జరిగిందనమాట. నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ప్రభుత్వం ఆల్రెడీ మనకి సంక్రాంతి ముందుగాలోనే డబ్బులు అయితే ఇస్తామన్నది, కానీ అది కొంచెం లేట్ అయ్యి ఇప్పుడు సంక్రాంతి తర్వాత అవుతుందన్నమాట. ఏం పర్వాలేదు, మనకి ఇప్పుడు డబ్బులు పడుతూనే ఉన్నాయి కాబట్టి ఈ రోజు, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులలో మొత్తం అన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే ప్రభుత్వం అయితే పడేలా చేస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఈ రోజు ఏ ఏ జిల్లాల వారికి డబ్బులు అనేవి అయితే విడుదల చేస్తుంది, అసలు ఎవరెవరికి పడబోతున్నాయి ఈరోజు, ఖచ్చితంగా సాగు చేసే వాళ్ళకి పడుతున్నాయా, ఎంతమందికైనా పడ్డాయా, అలానే ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున విడుదల చేశారా, లేకపోతే ఏడు వే మనకి ఇక్కడ పదిహేను వేల లెక్క విడుదల చేశారా అన్న దాని గురించి కూడా చెప్పబోతున్నాను. అలానే కరెక్ట్గా ఏ సమయానికి పడబోతున్నాయి, ఏ జిల్లాకి పడబోతున్నాయి ఈరోజు అన్న దాని గురించి కూడా మీ అందరికీ మొత్తం ఈ వీడియోలోనే పూర్తిగా తెలిసిపోతుంది అనమాట. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది అనమాట, లేకపోతే మళ్ళీ మీకు అర్థం కాదు, మళ్ళీ చూడాల్సి వస్తుంది అనమాట వీడియో. ఓకే, ఇక మనం లేట్ చేయకుండా ఇక్కడ చూసుకున్నట్లయితే Rythu Bharosa ఒకేసారి పదిహేను వేల రూపాయలు. అయితే ఇక్కడ మనకు చూసుకుంటే అందులో భాగంగా Rythu Bharosa పథకాన్ని అమలు చేస్తున్నట్టయితే పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లకు కలిపి పదిహేను వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఇక్కడ కౌలు రైతులకు కూడా పదిహేను వేలు ఇస్తున్నాం, కానీ రైతు కూలీలకు వచ్చేసి పన్నెండు వేల చొప్పున విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టించిందనమాట. అయితే ఇక్కడ మీకు చెప్పేది ఏంటి అర్థమైందా? మనకి ఇక్కడ ఏదైతే వానాకాలం సీజన్ ఉందో ఆ సీజన్ డబ్బులు మనకి Rythu Bharosa డబ్బులు అనేవి రాలేదనమాట. ఏడు వేల ఐదు వందలు రావాలి మనకి అప్పుడు. ఆ సీజన్ అయిపోయి ఇప్పుడు యాసంగి కూడా మనకి నాట్లు పెట్టడం అయితే జరిగింది. ఆల్రెడీ మనకి సాగు చేస్తూనే ఉన్నారు చాలామంది. అయితే ఇప్పటికి కూడా వాళ్ళు ఏమనుకున్నారంటే ఇప్పటివరకు కూడా ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం చెల్లించలేదు అని చెప్పేసి వాళ్ళు చాలా అంటే చాలా బాధపడుతున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వం ఏమని చెప్పిందంటే రైతు సోదరులు ఎవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు, మీకు రెండు సీజన్ల డబ్బులు నేను అందజేస్తున్నాను ఇప్పుడు ఒకేసారి. ఏదైతే వానాకాలం సీజన్ మీకు అందజేయలేదో ఆ డబ్బులు ఏడు వేల ఐదు వందలు ఎకరానికి, మరి ఇప్పుడు ఏడు వేల ఐదు వందలు కలిపి పదిహేను వేల రూపాయల చొప్పున ఎకరానికి మేమైతే విడుదల చేస్తున్నాం. కాకపోతే ఇంతకుముందు మనకి పది పదిహేను ఎకరాల వరకు ఇచ్చాం, కానీ ఈసారి అంత అమౌంట్ అన్ని ఎకరాల వరకు ఇవ్వడానికైతే అవకాశం లేదు. ఎందుకంటే ఒకేసారి ఇప్పుడు మనకి పదిహేను వేలు ఇస్తున్నారు కాబట్టి ఒక పది ఎకరాల వరకు ఇచ్చినా కూడా చాలా మొత్తం అమౌంట్ అయితే అంటే డబ్బులు అయితే ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఏమంటుందంటే మేము ఏడు వేల ఐదు వందల చొప్పున కాకుండా పదిహేను వేల చొప్పున ఇచ్చి ఒక ఐదు ఎకరాలు లేదా ఏడు ఎకరాల వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలపండి. పది ఎకరాల వరకు ఇస్తే బాగా పదిహేను వేల లెక్కిచ్చి, లేకపోతే లేదన్నా ఏడు వేల ఐదు వందలకు ఇవ్వండి, ఆ తర్వాత ఒక పదిహేను ఎకరాల వరకు ఇవ్వండి, ఆ తర్వాత ఉంటే మళ్ళీ ఆ సీజన్ ఇవ్వచ్చు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలపండి అనమాట. అయితే ఇందులో మీ అందరికీ ప్రభుత్వం ఇంకొక ట్విస్ట్ కూడా పెట్టింది. ఏమని పెట్టిందంటే మనకు ఆల్రెడీ శాటిలైట్ మ్యాపింగ్ అనేది జరుగుతుంది. అంటే సాగు భూముల్ని శాటిలైట్ ద్వారా గుర్తిస్తున్నారు అనమాట. ఏ భూములు అయితే సాగు భూములు, ఏ భూమి అయితే బీడు భూములు, ఏ భూమిలో రాళ్ళు గుట్టలు కొండలు ఉన్నాయి, వాటిని సాగు చేయకుంటున్న భూములు అలా ఏవి ఉన్నాయో వాటన్నిటిని శాటిలైట్ మ్యాపింగ్ చేస్తున్నారనమాట. అందువల్ల ఏమవుతుందంటే సాగు చేసే భూములు ఏవి, సాగు చేయని భూములు ఏవో తెలుస్తున్నాయి. ఆ సాగు చేసే భూములు గుర్తించి వాళ్ళ వరకే డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. అయితే ఇక్కడ మీకు పంట విషయంలో ఇక్కడ క్లారిటీ కూడా ఇచ్చారనమాట. మొన్ననే మనకి జనవరి ఇక్కడ ఐదు నుంచి ఏడు వరకు దరఖాస్తు అయితే చేశారు. జనవరి పద్నాలుగులో మనకైతే క్యాబినెట్ భేటీ ఉందన్నమాట. మనకి ఈ రోజు రేపట్లో కూడా దీని గురించి కూడా ఈ మ్యాపింగ్ గురించి కూడా ఒక దరఖాస్తు స్వీకరించుకొని ఒక అప్డేట్ వస్తుంది. ఆ అప్డేట్ రాగానే కూడా నేను వీడియో చేసి మీకు అందిస్తాను అనమాట. ఓకే, మీ అందరికి ఇంకా ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి.